హాయ్ అండి, welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ విషయాన్ని మీరు వేరే వాళ్ళకి అందజేసిన వాళ్ళు అవుతారండి. అలాగే ఫ్రెండ్స్, అదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఏంటంటే చాలామంది వీడియోని చూస్తున్నారు కానండి సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలు చూడండి. అలా అయితేనే నేను ఏదైనా వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. నాకు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియో ఏంటంటే అన్నదాతలకు ఆడబిడ్డలకు కూడా ఏపీ సర్కార్ గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోందనమాట. సంక్రాంతి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు, ఫ్రీ బస్పై ప్రకటన, అలాగే ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన కీలకమైన ప్రకటనలు అయితే వెలువడిపోతున్నాయండి. వాటి గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మన వీడియోలోకి వెళ్ళి క్లారిటీగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా చేస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుందన్నమాట. రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు అలాగే రైతులు ఉన్నారో వీరిద్దరికీ ఎక్కువగా పెద్దపీట వేస్తూ కూటమి ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్లో భాగంగా ఆరు పథకాలు అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అందులో ముఖ్యంగా రైతులకి అలాగే మహిళలకి లబ్ధి చేకూరేలాగా చాలా పథకాలు అయితే ఉన్నాయన్నమాట. దీంట్లో మనకి ఆల్రెడీ మనకి గ్యాస్ పథకం అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. దీంతో పాటుగా ప్రతి నెల నెల ఆడబిడ్డకి పదిహేను వందల రూపాయల చొప్పున ఆడబిడ్డ నిధి పథకం కింద ఇంటి ఖర్చులకి ఇంటి అవసరాల నిమిత్తం ఉంటాయని చెప్పి ఇస్తామని చెప్పడం జరిగింది కదండి. మరి ఈ సంవత్సరానికి సంబంధించి ఆ డబ్బులపైన కీలకమైన ప్రకటన రాబోతోంది. దీంతో పాటు ఫ్రీ బస్ గురించి కూడా మహిళలు అయితే ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. దానిపైన కూడా ఒక క్లారిటీ వచ్చేది ఉందండి. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ annadatha సుఖీభవ డబ్బులకు సంబంధించి ఇరవై వేల రూపాయలు ఒకటేసారి బ్యాంక్ అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారన్నమాట. మరి ఈ వివరాలు ఏంటో విషయాలు ఏంటో మనం వీడియోకి వెళ్ళి క్లారిటీగా డీటెయిల్గా తెలుసుకుందామండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు రైతులు, అటవీ శాఖ భూముల్ని, దేవాదాయ భూముల్ని సాగు చేసుకునే రైతులు ఉంటారు కదండి, వారందరికీ కూడా ఈ annadatha సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే అకౌంట్లో వేయబోతున్నారు. దీనికి దీనికి తోడుగా మళ్ళీ మనకి సొంత భూమిని కౌలు వ్యవసాయం చేసుకునే రైతులకు కూడా ఈ పథకం అనేది వర్తిస్తూ ఉంటుందండి. మీరందరూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ annadatha సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం మంత్రి కొలుసు పార్థసారథి కీలక ప్రకటన చేశారండి. ఈ ఏడాదిలోనే ఉచిత బస్సు పథకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టయితే తెలిపారనమాట.
బడ్జెట్కు సంబంధించిన అంశాలపై మంత్రి పార్థసారథి మీడియాతో మాట్లాడారు. తల్లికి వందకం వందనం పథకానికి బడ్జెట్లో నిధులు కేటాయించ కేటాయించాము అని చెప్పారనమాట. నిరుద్యోగ భృతికి వచ్చే బడ్జెట్లో నిధులు కేటాయిస్తామని చెప్పారు. అంటే ఇంతవరకు జరిగిన కేబినెట్ సమావేశంలో నిరుద్యోగ భృతికి సంబంధించి ఎటువంటి నిధులు అయితే కేటాయించడం జరగలేదన్నమాట. రాబోయే ఈ కేబినెట్ మీటింగ్లో నిరుద్యోగ భృతి కోసం అయితే చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రభుత్వం ఆర్థిక కష్టాల్లో ఉన్నప్పటికీ బడ్జెట్ ప్రవేశపెట్టిందని మంత్రి పార్థసారథి అయితే తెలిపారండి. ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిన పట్టేందుకు కూటమి ప్రభుత్వం ఎంతగానో కృషి చేస్తోంది అని చెప్పారు. కూటమి పార్టీల ఎన్నికల హామీలు, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్ హామీల్లో ఇప్పటికే రెండు ప్రధాన హామీలను నెరవేర్చామని చెప్పారండి. పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంచడం, అలాగే ఉచిత గ్యాస్ హామీకి ఎనిమిది వందల నలభై కోట్లు కూడా నిధులు మంజూరు చేశామని చెప్పి చెప్పడం జరిగింది. మరో రెండు పథకాల అమలుకు బడ్జెట్లో నిధులు కేటాయించామని చెప్పి మంత్రి తెలప తెలిపారండి. కూటమి సర్కార్ రైతులకు గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట. బడ్జెట్లో annadatha సుఖీభవ పథకానికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులను కేటాయించడం జరిగింది. annadatha సుఖీభవ పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లో ఇరవై వేలు జమ చేయబోతోందన్నమాట. వచ్చే ఏడాది సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రభుత్వం సర్వం సిద్ధం చేస్తోందండి. ఈ మేరకు బడ్జెట్లో నిధులు కేటాయించింది. annadatha సుఖీభవ పథకం ద్వారా రైతులకు ఇరవై వేల రూపాయల వరకు పెట్టుబడి సాయం అయితే అందించబోతున్నారన్నమాట. కేంద్ర ప్రభుత్వం అందించే పీఎం కిసాన్ పథకం కింద ఆరు వేల రూపాయలకి తోడు ఏపీ సర్కార్ ఇచ్చే పద్నాలుగు వేల రూపాయలు కలిపి రైతుల ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ చేయబోతున్నారన్నమాట. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి నుంచి ఈ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు మంత్రి అచ్చెన్నాయుడు ఒక ప్రసంగంలో అయితే చెప్పడం అయితే జరిగిందండి. కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ కార్యక్రమం కింద రైతులకు annadatha సుఖీభవ పథకము, పీఎం కిసాన్ పథకంలో ఏడాదికి ఇరవై వేల చొప్పున ఆర్థిక సహాయం ప్రకటించింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తలపెట్టిన బృహత్తర కార్యక్రమే పొలం పిలుస్తుంది. ప్రతి మంగళవారం, బుధవారాల్లో వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులు పొలం బాట పడతారు. అర్హత గల కౌలు రైతులందరికీ కౌలు రైతుల గుర్తింపు కార్డులను కూడా జారీ చేసేందుకు రెండు వేల ఇరవై నాలుగు కొత్త సాగుదారుల చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రైతులకు నేరుగా ఈ సమస్యలు నేరుగా తమ సమస్యలు, సందేహాలను టోల్ ఫ్రీ నెంబరు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటికి ఫోన్ చేసి పరిష్కారం చేసుకోవచ్చండి. ఇప్పటి వరకు తొమ్మిది పాయింట్ ఎనభై రెండు లక్షల కాల్స్ ద్వారా వచ్చిన సందేశాలను నివృత్తి చేస్తున్నామని కూడా మంత్రి అయితే చెప్పడం జరిగిందనమాట. అంటే ఎవరైనా వ్యవసాయం చేసుకునే రైతులకు ఏమైనా సమస్యలు కానీ సందేహాలు కానీ ఉంటే కనుక మరొకసారి చెప్తున్నానండి, toll free number one double five two five one ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ యొక్క సమస్యలను అయితే పరిష్కారం చేసుకోవచ్చు అనమాట. ప్రతి మనకి ప్రతి మంగళవారం, బుధవారాల్లో పొలం పిలుస్తుంది కార్యక్రమం జరుగుతుంది కాబట్టి వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులు, శాస్త్రవేత్తలు, ప్రజాప్రతినిధులు డైరెక్ట్గా మీ పొలం దగ్గరికే వచ్చి మీరు వేసిన ప పంట పొలాల్ని వాటిని పరీక్షించడం జరుగుతుందండి, పర్యవేక్షించడం జరుగుతుంది. మీకున్న డౌట్ని వాళ్ళు నివృత్తి చేస్తారనమాట. దాంతోపాటు ఎలాంటి ఎరువులు పంటకి అందించాలి, ఎలాంటి పంటలు వేయాలి అని పంట మీద మీకు డీటెయిల్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరుగుతుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు అక్కడ అడిగి తెలుసుకోవచ్చు అనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ annadatha సుఖీభవ పథకానికి అప్లై చేసుకునే రైతులు మాత్రం మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్కు, బ్యాంక్ అకౌంట్ నెంబరు, అలాగే ఫోన్ నెంబర్ లింకప్ చేసుకుని ఈకేవైసీ ఎంపీసీ చేయించుకుని ఉండాలండి. దీంతో పాటుగా ఆధార్ కార్డులో ఎలాంటి ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో మీరు సేమ్ అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి కూడా ఇవ్వాలి. ఆధార్ కార్డులో ఒక నెంబరు, బ్యాంక్ అకౌంట్కి ఒక నెంబర్ ఇస్తే తర్వాత మీరు ఇబ్బంది పడాల్సి వస్తుంది. రెండు ఫోన్ నెంబర్లు ఒకటే అయి ఉండాలండి. ఒకవేళ అవి ఒకటిగా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి వాటిని వెరిఫై చేయించుకోవచ్చు. అంటే ఆధార్ కార్డుకి సంబంధించి అయితే మీ సేవా కేంద్రంలో చేసుకోవాలి. అలాగే బ్యాంక్ అకౌంట్కి సంబంధించి అయితే మీరు నేరుగా మీ బ్యాంకుకి వెళ్ళి ఆ నెంబర్ని మీరు అకౌంట్కి కనెక్షన్ చేసుకుంటే కనుక మీరు మీకు మెసేజెస్ అయితే వస్తాయన్నమాట. మెసేజ్ రావడం వల్ల మీకు అకౌంట్లో డబ్బులు పడినప్పుడు మీకు మీకు తెలుస్తుంది. ఎవరికైతే ఇలా కనెక్ట్ అయ్యి లింకప్ అయ్యి ఉంటాయో వారికే డబ్బులు అయితే పడ పడతాయండి. ఓకే ఫ్రెండ్స్, అలాగే దీంతోపాటు ఆడబిడ్డ నిధి పథకానికి కూడా ఆదేశాలు అయితే ఇచ్చారన్నమాట. దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారన్నమాట డిసెంబర్ నెలలో. ఎవరైతే అర్హత గల ఉన్నారో పద్దెనిమిది సంవత్సరములు దాటి అరవై సంవత్సరంలో లోపుగా ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి ఎలిజిబిలిటీ అవుతారండి. దీనికి సంబంధించి వివాహ వివాహమైన మహిళలకు మాత్రమే ఈ పథకం అనేది వర్తిస్తుందన్నమాట. మీకు పద్దెనిమిది సంవత్సరములు దాటి మీరు గృహిణులై ఉండాలి. ఒకవేళ మీకు మ్యారేజ్ కాకపోతే ఈ పథకానికి మీరు ఎలిజిబిలిటీ ఎవరండి. దీంతో పాటుగా మీ కార్డులో కనుక ఎవరికైనా గవర్నమెంట్ జాబ్ ఉన్నా, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్ పే పే చేస్తున్నా, ఫోర్ వీలర్ ఉన్నా, కరెంటు బిల్లు మూడు వందల యూనిట్లు దాటి ఎక్కువ వస్తున్నా కానీ మీరు ఈ పథకానికి ఎలిజిబిలిటీ అయితే కారనమాట. మరి ఇవన్నీ చూసుకుని మీరు దరఖాస్తు చేసుకోవాల్సిందిగా ప్రభుత్వం వారైతే చెప్పడం జరుగుతుందండి. దీనికి కావాల్సిన పత్రాలు ఏంటంటే మీ యొక్క caste certificate, income certificate, Aadhaar card, ration card, bank account, phone number. Aadhaar కార్డులో బ్యాంక్ అకౌంట్లో ఒకే ఫోన్ నెంబర్ ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఇవ్వడం ఇవ్వండి. ఒకవేళ లేకపోతే మీరు కూడా దీన్ని కనెక్ట్ చేసుకునే విధంగా ఉండాలన్నమాట. అలాగే పాటు అలాగే దీంతోపాటు మీ ఏజ్ని ధృవీకరించడానికి ఆధార్ కార్డు కూడా కంపల్సరీ ఉండాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే.